Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం లింగ పరిమాణాన్ని పెంచే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. నేను ఇంత ముందు కూడా చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్, లింగ పరిమాణం పెరిగే అవకాశం ఉందా అని. కొంతమంది లేదు అంటారు, కొంతమంది ఉంది అంటారు. ఏది కరెక్ట్? అయితే సర్టెన్ ఏజ్ వరకు, నాకు తెలిసినంత వరకు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఖచ్చితంగా మళ్ళీ అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశం అయితే ఉంది. అయితే ఎంత స్థాయిలో పెరుగుతుంది, ఎంత లావు అవుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా మనం ఎవరికి చెప్పలేము. అది ఒక్కొక్కరి శరీర తత్వాన్ని బట్టి ఖచ్చితంగా ఎంతో కొంత రిజల్ట్ మాత్రం మనం తెప్పించుకోవచ్చు. చాలా వరకు కూడా ఎన్నో రకాల ఆన్లైన్ ప్రొడక్ట్స్ కూడా ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి penil ఎన్లార్జ్మెంట్ ఆయిల్ అని కొడితే యూట్యూబ్లో కానివ్వండి, లేదంటే సారీ ఆన్లైన్లో కానివ్వండి, అమెజాన్లో కానీ నెంబర్ ఆఫ్ ఆయిల్స్ అందుబాటులో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా దాన్ని ప్రూవ్ చేయండి. వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళు అంటే అమ్మడానికి కానివ్వండి, లేదంటే దాన్ని తయారు చేయడానికి కానీ పర్మిషన్ అయితే పొందరు. సో అవి పూర్తిగా రిజల్ట్ లేకపోయినా లేకపోతే రిజల్ట్ ఉన్నా పెంచుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. సో అంతేకాదు, నేను కూడా చెప్తున్నాను, మేము తయారు చేసినట్టు ఆయిల్ వాడిన వాళ్ళు కూడా ఎంతో మంది అంగ పరిమాణం పెరిగిన వాళ్ళే. చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి కూడా చెప్తుంటారు, ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా చాలా మంది కామెంట్స్ కూడా ఇస్తుంటారు. సో వాడి అంగ పరిమాణం పెంచుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఒకవేళ ఈ వీడియో చూసి నిజంగానే మా వద్ద మెడిసిన్ తీసుకుని అంగ పరిమాణం పెరిగినట్లయితే కనుక తప్పకుండా మీరు కామెంట్ లో తెలియచేయండి, ఓకేనా? ఒకవేళ మీరే ఇంటి వద్దనే తొందరగా తయారు చేసుకుందాం అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలని మీరు తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఓకే? దీనికి ఇప్పుడు చెప్పిన సమభాగాలుగా తీసుకోవాలి, ఓకేనా? మొదటిది తేనె, గుర్తుపెట్టుకోండి. తేనె, ఉమ్మెత్త గింజలు, గుర్తుపెట్టుకోండి. తేనె, ఉమ్మెత్త గింజలు, హారతి కర్పూరము మూడోది, ఓకేనా? తేనె రాసుకోండి, అవసరమైతే రాసుకోండి. తేనె, హారతి కర్పూరము, ఉమ్మెత్త గింజలు, ఓకేనా? వీటితో పాటు శుద్ధ పాదరసం, గుర్తుపెట్టుకోండి. చాలా మంది పాదరసం డేంజర్ కదా, పాదరసం వల్ల ప్రాబ్లం వస్తాయి కదా అది ఇది అంటారు. పాదరసం వేరు, శుద్ధ పాదరసం ప్యూర్ మెర్క్యూరీ వేరు, దానివల్ల ఎలాంటి సమస్యలు ఉండవు, ఓకేనా? వీటిని అన్నిటినీ చాలా ముద్దగా చేయండి, ఓకేనా? అంటే మెత్తగా దంచండి, మిక్స్ చేయండి, మొత్తం అన్ని కలిపి మిక్స్ చేసేయండి, ఓకేనా? బాగా దంచిన తర్వాత దీనిని ఒక లీటర్ గుర్తుపెట్టుకోండి, లేదంటే ఒక హాఫ్ లీటర్ తీసుకోండి, ఓకేనా? ఆ ముద్ద సుమారుగా ఎంతున్నా పర్వాలేదు, దానివల్ల ఎక్కువ తక్కువైనా పెద్ద నష్టమే ఉండదు. కాబట్టి తీసుకుంటే అన్ని సమం మోతాదులో తీసుకోండి. ఇది ఎంత వెయిట్ అయితే ఉందో, అంటే ఇప్పుడు మీరు తీసుకున్న ముద్ద ఒక పావు కేజీ అయింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అదే విధంగా పావు కేజీ ఆవ నూనె, పావు కేజీ నువ్వుల నూనె, పావు కేజీ ఆలివ్ ఆయిల్, ఈ మూడింటిని సమ అందులో నేను అంటే ఆ ముద్ద వేడి ఉంటుందో ఆ వేడితో ఈ మూడు ఆయిల్స్ తీసుకోవాలి, ఓకేనా? తీసుకొని ఆ అందులో ఈ అంటే ఆయిల్ వేడి చేసి ఈ ముద్ద అందులో వేసి కొద్దిసేపు వేడి కానివ్వండి, నిదానంగా మరగనివ్వండి. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత అంతా కూడా మాడిపోయినట్టుగా నల్లగా అయిపోతుంది. వడబోసుకొని ఈ ఆయిల్ని భద్రపరచుకొని ప్రతిరోజు ఉదయం పూట కానీ ఏదో ఒక టైం మీకు ఇష్టమైన టైంలో అంగం మీద రాసి ముందరికి ఇలా సాగదీసినట్టుగా మర్దన చేయాలి. ఒక పావు గంట వచ్చి హాఫ్ అన్ అవర్ ఏదో టచ్ చేసి వదిలిపెడితే కాదు, పావు గంట వచ్చి హాఫ్ అన్ అవర్ నిదానంగా మర్దన చేయాలి, మరి గట్టి కూడా చేయకూడదు, ఓకేనా? అలా ప్రతిరోజు మర్దన చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా అంగ పరిమాణాన్ని మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పెంచుకోవచ్చు, బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే కనుక, ఓకేనా?
కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో కనుక ఒకవేళ నిజంగా, ఎందుకంటే నవ్వే డేస్లో అందరూ కావాలని అనుకుంటారు, అంగ పరిమాణం పెద్దగా ఉండాలి, స్త్రీలను తృప్తిపరచడానికి ఇది కంపల్సరీ మ్యాండటరీ అని చాలా మంది కూడా అనుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో కొంతమంది లేడీస్ కి కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, లేవని మనం చెప్పలేము, వాళ్ళు బయట చెప్పకపోయినా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. సో కొంతమంది ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా రీచ్ కాలేమో, ఇంత చిన్నగా ఉంది, ఇంత రేపు ఎలా ఉంటుందో, రేపు ఎవరికైనా చూపించుకుంటే ఎలా ఉంటుందో, బడి దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుందో అని కూడా చాలా మంది భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ప్రాబ్లంతో కూడా పెళ్లిళ్ళు చేసుకోకుండా డిలేలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో అంగపరిమాణం ఖచ్చితంగా పెంచుకునే అవకాశం అయితే ఉంది. నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు చాలా మంది కూడా అంగపరిమాణం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా అట్లీస్ట్ ఎయిటీ పర్సెంట్ అయితే చక్కటి రిజల్ట్ చాలా మంది పొందడం జరిగింది. ఓకేనా? కొంత ఏజ్ పడ్డ వాళ్ళు, లేదంటే కొంత ఫ్యాట్ ఉన్న వాళ్ళు, పొట్టిగా ఉన్న వాళ్ళలో రిజల్ట్ అనేది రాకపోవచ్చు, కొద్దిగా తక్కువ రావచ్చు, అంతే తప్పించి నార్మల్ గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అంగపరిమాణం పెంచుకునే అవకాశం అయితే ఉంది. ఓకేనా? దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ కూడా నేను చెప్తాను. దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ వచ్చేసి మా వద్ద అవైలబుల్ గా ఉంది. పద్దెనిమిది రకాల మూలికలతో దాన్ని తయారు చేస్తాం మేము. దీన్ని త్వరలోనే మేము చెప్పాను కూడా, ఈ అంటే గవర్నమెంట్ తరఫున కూడా దీన్ని తీసుకువెళ్ళి పర్మిషన్ తీసుకొని ఆన్లైన్ లో కూడా అంటే మార్కెట్ లో కూడా తీసుకురావాలనే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. బట్ ఈ కరోనా అవి ఇవి చేయబట్టి ఎక్కడికి వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము కూడా. దీన్ని మీరు ఖచ్చితంగా నాలుగు నెలల పాటు యూజ్ చేయాల్సి ఉంటుంది. దీనికి కాస్ట్ కూడా చెప్తాను. దీనికి వచ్చేసి ఒక నెలకు టూ థౌసండ్ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఆయిల్ ఫోర్ మంత్స్ వాడాలి. ఒకేసారి త్రీ మంత్స్ తీసుకున్న వాళ్ళకి ఫోర్త్ మంత్ ఉచితంగా అందిస్తున్నాం. అంటే ఫోర్ మంత్స్ కోర్స్ తీసుకుంటే కనుక సిక్స్ థౌసండ్ రూపీస్ కి ఈ ఆయిల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఆయిల్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు రావు కూడా. అంగ పరిమాణం పెరుగుతుంది, పొడవు అవుతుంది, లావు అవడమే కాకుండా అంగం మీద నరాలకు కలిగినటువంటి ఇబ్బంది, బలహీనతలు తగ్గించి బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి కూడా ఈ ఆయిల్ చక్కగా ఉపయోగపడుతుంది. ఓకేనా? అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు ఈ ఆయిల్ కావాలి అని అనుకుంటే కనుక, మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు తప్పకుండా మాకు ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ఆయిల్ వల్ల లాభపడ్డ వాళ్ళు కానీ ఇంక్రీజ్ అయిన వాళ్ళు కనుక ఉంటే కింద డిస్క్రిప్షన్ లో మీ ఒక అనుభవాన్ని ఖచ్చితంగా పెట్టండి, అది వేరే వారికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ఆయిల్ కావాలి అనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఈ ఆయిల్ ని పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు ఈ ఆయిల్ ని పొందే అవకాశం నాటు ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.